E S I ఆసుపత్రికి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే భూమిని కేటాయించాలని రామగుండం ఎంఆర్ఓ కార్యాలయం ముందు బీజేపీ ఆధ్వర్యంలో బుధవారం బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అధ్యక్షతన ఐదు వందల మందితో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు రాస్తారోకో నిర్వహించారు. ఈ రాస్తారోకో కారణంగా గంటపాటు ట్రాఫిక్ స్తంభించింది. విషయం తెలుసుకున్న పోలీస్ బలగాలు బలప్రయోగం చేసి కార్యకర్తలను అడ్డుకుని అరెస్ట్ చేసే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా సంఘటనా స్థలంలో కందుల సంధ్యారాణి మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో వంద కోట్లు E S I ఆసుపత్రికి కేటాయించిందని, గత ప్రభుత్వం ప్రస్తుత ప్రభుత్వం అలసత్వం వల్ల కేటాయించిన ఆసుపత్రికి భూమి కేటాయించకపోవడం వల్ల ఎంతో మంది కార్మికుల కుటుంబాలు తీవ్రంగా నష్టపోతున్నాయన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఎన్టీపీసీ, సింగరేణి, ఆర్ఎఫ్సిఎల్, కేశారం సిమెంట్ లాంటి ప్రముఖ సంస్థల్లో పనిచేస్తున్న వేలాది మంది కార్మికులు వాళ్ల కుటుంబాలు ప్రతి నెల నెల ఈఎస్ఐ ఇన్సూరెన్స్ జీతం నుండి కడుతున్నారని, కానీ కార్మికులకు కార్మిక కుటుంబ సభ్యులకు ప్రమాదాలు జరిగినప్పుడు, అనారోగ్యం పాలైనప్పుడు హైదరాబాద్ ఈఎస్ఐ ఆసుపత్రికి వెళ్లడం తప్ప వేరే గత్యంతరం లేకుండా పోయిందన్నారు. అత్యవసర పరిస్థితుల్లో మార్గమధ్యంలో ఎన్నో ప్రాణాలు పోతున్నాయని, ఈ ప్రభుత్వ అలసత్వంతో అమానుషంగా కార్మికుల ప్రాణాలపై చెలగాటమాడుతున్నారని ఆగ్రహించారు. స్థానిక ఎమ్మెల్యేకు రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం కార్మికులంటే మానవీయ కోణం లేదని, ఎన్నికలప్పుడు ప్రతి గల్లీలో ప్రతి సమావేశం సభలలో గెలిపించిన వచ్చిన వెంటనే ఈఎస్ఐకి భూమి కేటాయిస్తామని చెప్పి ఇప్పుడు నిమ్మకు నీరెత్తినట్లు అలసత్వం చేస్తున్నారని ఆరోపించారు. ఇంకా ఆలస్యం చేసి వేరే ప్రాంతానికి తరలించే ప్రయత్నాలు జరగకముందే స్థానిక ఎమ్మెల్యే నిద్రమత్తు వేడాలని, ఈ నిర్లక్ష్యం ఇలాగే కొనసాగితే బీజేపీ పార్టీ ఎమ్మెల్యే రామగుండానికి పనికిరాని తీరును ఎండగడుతూ ఉద్యమాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి చురకలంటే దాకా తీసుకుని వెళ్తామని హెచ్చరించారు.
జిందాబాద్ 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 జిందాబాద్. Down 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 Congress Congress. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. E S I hospital పై మొద్దు నిద్రపోతున్న రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
పదే పదే కాంగ్రెస్ పార్టీ ఇవాళ కేంద్రం రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి, రాష్ట్ర ప్రజల అభివృద్ధికి సహకరించడం లేదని ఉంకదంపుడు ముచ్చట్లు చెప్పే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇవాళ మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ కార్మిక క్షేత్రమైనటువంటి రామగుండంలో ఈఎస్ఐ ఆసుపత్రి కోసము రెండు వేల పద్దెనిమిదిలో కేంద్ర ప్రభుత్వం నిధులను మంజూరు చేస్తే ఇప్పటికి కూడా గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కనీసం ఆసుపత్రికి స్థల సేకరణ చేయడం లోపల మీ యొక్క ప్రవర్తన నిజంగా కూడా ఆశాస్పదంగా, బాధాకరంగా ఉన్నది. ఇవాళ ఎంతోమంది ఇక్కడ సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, కేశవరం కార్మికులు ఇవాళ ఈఎస్ఐ ఆసుపత్రి సేవలు అందక ప్రమాదాల బారిన పడి ఎంతోమంది ఇవాళ ప్రాణాలను కోల్పోయి వారి కుటుంబాలు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఇక్కడ స్థానికంగా గెలిచినటువంటి ఎమ్మెల్యే ప్రతి వేదికలో గెలిచిన వెంటనే స్థ స్థల సేకరణ చేస్తామని, ఆ ఈఎస్ఐ ఆసుపత్రిని ఇక్కడ ఏర్పాటు చేస్తామని చెప్పి ఎన్నో వాగ్దానాలు ఎన్నో సభలలో చెప్పి ఇవాళ వాటిని మర్చిపోయి ఇవాళ ప్రజలకి ఈఎస్ఐ కార్మికులకి ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం కోసం పూర్తిగా జాప్యం చేస్తున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే దీనికి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, గాండ్ల ధర్మపురి, కోడూరు రమేష్, గుండపోయిన భూమయ్య, బాణాల స్వామి, మామిడాల శ్రీనివాస్, జక్కుల నరహరి, కొండపర్తి సంజీవ్, పిడుగు కృష్ణ, తోట కుమారస్వామి, పెండం సత్యనారాయణ, తడకొండ నరసయ్య, దాసరి ఓదేలు, దాసరి విశాల్, ఆశీస్ అగర్వాల్, త్రిదండపాణి శ్రీనివాస్, సుమంత్ పటేల్, మదరబోయిన రాకేష్, గంధం శంకర్, మారేపల్లి శ్రీను, రాజ్ కుమార్, పైడిపల్లి విజయ్, విశ్వాస్, శ్యామ్ పటేల్, పంగ రవి, రంజిత్, మెరుగు శ్రీను, కొమ్మస్వామి, దాసరి ఓదేలు, జక్కుల ప్రవీణ్, లగిశెట్టి తిరుపతి, మాడ ప్రభాకర్ రెడ్డి, గంధం అజయ్, కందుల సత్తయ్య, అలకుంట మహేష్, రమేష్, జక్కుల పద్మ, అపర్ణ, సంపూర్ణ, స్వరూప, రజిత పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.